Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Sri Rama Handlooms నుంచి ఉగాది కోసం ఆఫర్లో ఉన్న పట్టు శారీస్ అండ్ కాటన్ శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు కాటన్ శారీస్, పట్టు శారీస్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అండ్ పట్టు లెహెంగాస్ లభిస్తాయండి. హోల్సేల్ ప్రైస్లోను రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా కావాలి అంటే షాప్ని విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ shop address వచ్చేసి మనకు mangalagiri Tenali రోడ్డులోని కొత్త రామాలయం పక్కన Sri Rama Handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కు వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
నాగలక్ష్మి, మాది Sri Rama Handlooms, mangalagiri Tenali రోడ్, కొత్త రామాలయం పక్కన ఉంటుందండి. ఇది మెయిన్ బజార్ నుంచి చూస్తుంటే మీకు కొత్త రామాలయం దగ్గరికి వస్తే మా బోర్డులు కనిపిస్తాయండి. లోపలికి ఉంటుంది షాపు. మీకు ఇప్పుడు వచ్చి సమ్మర్ ఉగాది ఆఫర్ పెడుతున్నామండి. సమ్మర్ స్పెషల్ రెండు కలిపి పెడుతున్నామండి. ఫస్ట్ మోడల్ అండి ఇది. శారీ మొత్తం మల్టీ కలర్ లైన్స్ వస్తుంది, నిలువు లైన్స్ వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ మొత్తం లైన్స్ వస్తుంది. పైన కింద ఒకటే సేమ్ బార్డర్ ఉంటుందండి. బార్డర్లో చెక్స్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చి 600 పడుతుందండి. ఈ శారీలో కలర్స్ ఈ మోడల్స్ అన్నీ మీకు 600 పడతాయండి. నేను మోడల్స్ అన్నీ ఒకసారి చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చి చెక్స్ వస్తుందండి. చెక్స్లో కలర్స్ వస్తాయి. ఇవన్నీ సేమ్ కాస్ట్ పడతాయండి మీకు. అన్ని ప్రతి శారీలో మీకు బ్లౌజ్ ఉంటుందండి. ఇవన్నీ సమ్మర్కి నేయించామండి. ఉగాది దగ్గరలో ఉన్నది కదా అని ఉగాది కూడా స్పెషల్ నేయించామండి. ఇది వచ్చి చెక్స్, పెద్ద చెక్స్ వస్తుందండి.
ఇది ఒక మోడల్ అండి మీకు వేసింది ఇప్పుడు. ప్రతి శారీలో పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ ఉంటుందండి. మోడల్ వచ్చేసి ఇక్కత్ మోడల్ వస్తుందండి. బార్డర్ ప్లెయిన్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, బ్లౌజ్. ఈ మోడల్ కొన్ని కాంట్రాస్ట్ వస్తాయండి, కొన్ని సెల్ఫ్ వస్తాయండి బ్లౌజులు. ఈ శారీ కాస్ట్ వచ్చి 750 పడుతుందండి. కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా పడుతుందండి. అన్నీ డబల్ షేడే వస్తాయండి ఈ శారీస్ అన్నీ. బార్డర్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుందండి అన్నిటికీ. ప్రైస్ సేమ్ ప్రైస్ అండి. అన్నీ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. డిజైన్ కూడా బాగుంటుంది. పెట్టుబడులకి బాగుంటాయండి ఈ శారీస్. మీకు ఈ శారీలో ఏదన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీస్ ఉంటుంది. ఈ శారీ వచ్చేసేసి థ్రెడ్ వర్క్ వస్తుంది మీకు. కింద కాంట్రాస్ట్ బార్డర్ వస్తుందండి. వైట్ థ్రెడ్ వస్తుంది. ప్రతి శారీకి వైటే వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. ఇది వచ్చేసేసి పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వస్తుందండి. శారీ మొత్తం వైలెట్ వస్తుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చి మీకు 800 పడుతుంది. ఈ మోడల్లో కలర్స్ అండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి శారీ.
నెక్స్ట్ శారీస్ వచ్చేసి ప్రింటింగ్ శారీస్ అండి. ఈ శారీకి ఈ బార్డర్లో థ్రెడ్ వర్క్ వస్తుందండి. శారీ మొత్తం లైట్ కలర్స్ వస్తాయండి. లైట్ మీద ప్రింటింగ్ వేయించాము. ఈ శారీ కాస్ట్ వచ్చి 1000 రూపాయలు పడుతుందండి. ఇది ప్రింటెడ్ అండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. శారీ మొత్తం ప్రింటింగ్ ఉంటుందండి. ఈ మోడల్లో కలర్స్ అండి. ప్రైస్ వచ్చేసేసి 1000 రూపాయలు పడుతుందండి. ఇవి లైట్ కలర్స్ మీద కొన్ని వేయించామండి సమ్మర్ కానీ. ఇది కూడా ప్రింటింగ్ శారీస్ అండి. ఇది కూడా ఈ శారీ కాస్ట్ కూడా 1000 రూపాయలు పడుతుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, బ్లౌజ్ అండి. శారీ మొత్తం ప్రింటింగ్ ఉంటుందండి. ఈ మోడల్లో డిఫరెంట్ డిఫరెంట్ శారీస్కి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ప్రింటింగ్ వేయించామండి. శారీ పింక్ అండి, శారీ క్రీమ్ కలర్స్. ఇది ఒక మోడల్ అండి. శారీస్ మారుతూ ఉంటాయి, శారీస్ మీద ప్రింటింగ్ మారుతూ ఉంటుందండి. మీకు ఏ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, మేము వీడియో కాల్ చేసి మీకు పంపిస్తామండి. కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా పడుతుందండి. డబల్ డబల్ సేమ్ కలర్ వచ్చింది.
ఇప్పుడు మీకు mangalagiri pattu చూపిస్తున్నానండి. ఇది కంచి బార్డర్ వస్తుంది, చెక్స్ వస్తుందండి. మీకు పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. ఇది ఉగాదికి, శ్రీరామనవమికి, పెళ్ళిళ్ళ సీజన్కి, పెట్టుబడులకి వాటికి బాగుంటుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చి 5000 పడుతుందండి. ఈ మోడల్స్ అన్నీ నేను ఓపెన్ చేసి చూపిస్తానండి మీకు. ఇంగ్లీష్ గ్రీన్ అండి శారీ, పళ్ళు బ్లౌజు పింక్ వస్తుందండి. ఈ శారీ వచ్చి వైలెట్ కలర్ అండి, పళ్ళు బ్లౌజు రెడ్ వస్తుంది. ఈ శారీ వచ్చి వంగపూ కలర్ అండి, పళ్ళు బ్లౌజు పింక్ వస్తుంది. ఈ శారీ వచ్చి నిమ్మ పచ్చ వస్తుందండి, పళ్ళు బ్లౌజు పింక్ అండి. ఇవి వచ్చి థిక్ కలర్స్ వస్తాయండి. ఇంకా వైలెట్ కలరు, పళ్ళు బ్లౌజు రెడ్, బచ్చల పండు కలర్ అండి, పళ్ళు blouse Anand blue, maroon colour, parrot green వస్తుంది. స్నఫ్ కలర్కి పళ్ళు బ్లౌజు ప్యారెట్ గ్రీన్ వస్తుంది. శారీ వచ్చి ఆరెంజ్ కలర్ అండి. ఇది ఒక మోడల్ అండి, సేమ్ ప్రైస్ అండి, మోడల్ మారుతుందండి. శారీ పింక్ అండి ఇది. శారీ క్రీమ్ అండి, పళ్ళు బ్లౌజ్ ఇది వస్తుందండి. ఇది వచ్చి మోడల్ మారుతుందండి మీకు. ఇది కూడా సేమ్ ప్రైసే పడుతుందండి. డిజైన్ బోర్డర్ మారుతుందండి, మధ్యలో రుద్రాక్ష బొమ్మ, రుద్రాక్ష లైన్స్ వస్తుందండి. శారీ మొత్తం డిజైన్ వస్తుందండి, అడ్డ లైన్స్లో రుద్రాక్ష మోడల్ వస్తుందండి. సేమ్ కాస్ట్ పడుతుందండి. ఈ మోడల్లో కూడా కలర్స్ ఉన్నాయండి. సేమ్ కాస్ట్ పడుతుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. మీకు కింద బార్డర్ కింద వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి, మోతీ లైన్స్ వస్తుంది, గట్టి నేత వస్తుందండి, జరీ గట్టి నేత వస్తుంది, నిజాం బార్డర్ వస్తుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చి 4500 పడుతుందండి. ప్లెయిన్ వస్తుంది శారీ మొత్తం.
ఆరెంజ్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. Violet colour. ఈ శారీ వచ్చి 5000 పడుతుందండి. ఇది వచ్చేసేసి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి, బుటీ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. ఇందాక ఈ శారీస్ వచ్చేసేసి మీకు 4500, ఈ శారీ వచ్చి 5000 పడుతుందండి. ఇది కూడా 5000 పడుతుందండి మీకు. బుటీ మోడల్ వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ బ్లాక్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ బ్లాక్ అండి, ఆనంద్ బ్లూ శారీ.